Hello all, welcome to our channel Tech Garden Guru. ఈరోజు మేము మా ఇంట్లో పెంచుకుంటున్న kanakambaram మొక్కలు చూపిస్తానండి. సో kanakambaram మొక్కలు అనేవి మనకి ఏంటంటే బేసికల్గా ఆల్మోస్ట్ తులసి మొక్క ఎలాగో అలాగే ట్రెడిషనల్ మొక్కలాగా అనుకోవచ్చు. మన అమ్మమ్మలు, అమ్మలు వీళ్ళంతా కూడా ఈ మొక్కలంటే విపరీతంగా ఇష్టపడతారు. ఇప్పుడు మనకి ఈ ఈ రకరకాల ఫ్యాన్సీ క్రాటన్ మొక్కలు, రకరకాల పూల మొక్కలు ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే ఇవి పెంచుకోవడానికి ఇష్టపడరు. అయితే చూడండి, ఈ పూలు చూశారు కదా, ఈ ఈ కనకాంబరంలోనే రకరకాల వెరైటీస్ అనమాట. ఈ కనకాంబరాల్లో ఏంటంటే లేడీ kanakambaram అని, చిన్న kanakambaram, పెద్ద kanakambaram, ఇక రకరకాల పేర్లు అనమాట. మేము చూడండి, మా అమ్మగారు ఇంత పెద్ద టబ్బు తీసుకొని ఇందులో ఆకుకూరలు ఏమంటే వద్దు అని చెప్పి కనకాంబరాలు వేస్తారు. చూడండి ఎంత బాగుంటాయో మొక్కలు. అలా గాలికి ఆ మొక్క ఊగుతుంటే భలే ఆనందం కదా. సో మీకు మా ఇంట్లో వేసిన రకరకాల కనకాంబరాలు చూపిస్తాను మీకు. ఇందాక మనం ఎల్లో kanakambaram చూసాం కదా, ఇది రెడ్ kanakambaram అండి. చూడండి, ఇది అందరి దగ్గర ఉండేదే. సో చూస్తే మొక్క కూడా మీకు ఇలా పొడుగ్గా వస్తుంది అనమాట. అది చూసారు కదా, గుబురు కింద వచ్చింది, ఇది పొడుగ్గా పెరుగుతుంది. అయితే ఇది ఏంటంటే యాక్చువల్గా మీకు ఆ ఎల్లో మొక్క ముందు చూసింది మనం అయితే కొమ్మ విరిచినా కానీ అది మనం బతికిపోతుంది అనమాట. చూడండి, ఇది మనం kanakambaram అనేది వేళ్ళతో తెచ్చుకుని వేసుకోవాలి. ఇది ఇంకో రకం అండి, ఇది చూడండి, ఇది ఇంకో రకం kanakambaram చూసారు కదా. ఓకే, సో ఇది కూడా మనం ఏంటంటే బ్యాగ్స్ దొరుకుతాయి కదా మనకి, ఆ బ్యాగ్స్లో వేశారు. అండ్ చూడండి, ఇది ఇంకొక kanakambaram మొక్క, సేమ్ అదే వెరైటీ, కాకపోతే మళ్ళీ ఇది కూడా మేము బ్యాగ్లో వేసాము. అన్నిట్లకన్నా ఫేవరెట్ నాకు నచ్చింది, మేము గుమ్మ ఎదురకుండా కూడా పెట్టిందండి. చూశారు కదా ఈ మొక్క చూడండి, భలే గ్రీన్ కలర్లో ఎలా ఉందో చూడండి. ఇది కూడా మంచి పొడుగ్గా ఎదిగి వస్తుంది. ఈ మొక్క చూడండి ఎంత పొడుగ్గా వస్తుందో, చక్కగా ఎట్లా వస్తుంది చూశారు కదా. ఇలా మేము ఇంకా ఇది కాకుండా ఇంకా ఐదారు కుండీలు నిండిపోయినాయండి మా kanakambaram మొక్కలు. సో అంటే kanakambaram మొక్కలు ఫేవరెట్స్ చెప్పే కదా మన పెద్దవాళ్ళు. ఇది చూడండి, ఈ ఈ పెద్ద టబ్బులో కూడా దాని నిండా kanakambaram మొక్కలు. ఇప్పుడైతే అది పుయ్యట్లేదు కానీ, బట్ ఇలా మీ ఇంట్లో కూడా ఇలా రకరకాల కన kanakambaram మొక్కలు ఉంటే కనుక కామెంట్ చేయండి.